నీతిమంతులారా, మీ ప్రార్థనలను ఆధారం చేసుకుని మీ వారిని దేవుడు కాపాడతాడు. మీ ప్రార్థనను ఆధారం చేసుకుని మీ వారికి దేవుడు కార్యాలు చేస్తాడు. మన ప్రార్థనను ఆధారం చేసుకుని లోకంలో అనేక మంది వ్యక్తులను దర్శిస్తూ ఉంటాడు దేవుడు. మన ప్రార్థనను ఆధారం చేసుకుని మన పిల్లలు ఎవరి సహవాసంలో వారు పాడు కాకుండా సేవ్ చేస్తాడు. సమాజం యొక్క ఎఫెక్ట్ మన మీద పడకుండా ముందు సమాజాన్ని బాగు చేసి మనల్ని భద్రంగా కాపాడుకుంటాడు. ఇవన్నీ జరగాలి అంటే దేవుని వాక్యం చెప్తుంది, సమాజ శ్రేయస్సు కొరకు, క్షేమం కొరకు మన వంతు మనం విజ్ఞాపన చేయాలి, ప్రార్థన చేయాలి. ఇలా మీకు నిరూపణ చెప్పాలంటే ఎన్నో సంగతులు ఉన్నాయి. ఇశ్రాయేలీల కోసం ప్రవక్తలు చేసిన ప్రార్థనలు ఆలకించి వారిని సేవ్ చేశాడు. సౌలు అనేవాడు దేవ వ్యతిరేకమైన క్రియలు చేసినా సమూయేలు సౌలు కోసం విజ్ఞాపన చేసినప్పుడు, సరే నువ్వు ఇంతగా బాధపడుతున్నావు, సరే పో, మళ్ళీ అభిషేకం చేయిపో, నువ్వు చేసిన వాడిని నిలుపుకోడు, అయినా ఏం చేద్దాం పో, నువ్వు బాధపడుతున్నావుగా నీ ఫీలింగ్ కోసం పో, మళ్ళా ఛాన్స్ ఇచ్చాడు సమూయేలు ప్రవక్త ప్రార్థన చేసినందుకు. గొడ్రాలైన హన్నా దేవుని సన్నిధిని గోజాడి ప్రార్థించి విజ్ఞాపన చేసుకుని అదే రాజులను శాసించే సమూయేలు ప్రవక్తను గన్నది ప్రవక్తను గన్నది. విశ్వాసం గలవాడు మోకాళ్ళుని ప్రార్థన చేసి దేవుని దగ్గర గోజాడుకుంటాడు, విజయం సాధించుకుంటాడు. అది నెలైనా, రోజులైనా, వారమైనా, పదైనా, సంవత్సరమైనా, ఆరు నెలలైనా ఆరు నెలలైనా ఎన్నేళ్ళైనా ఎన్నేళ్ళైనా విశ్వాసం ఉన్నవాడు విశ్వాసాన్ని బట్టి దేవుని పాదాలు పట్టుకొని పెనుగులాడి విజయం సాధిస్తాడు
విశ్వాసం ఉన్నవాడు విశ్వాసాన్ని బట్టి దేవుని పాదాలు పట్టుకొని పెనుగులాడి విజయం సాధిస్తాడు.
ఒక దైవజనుడు అనేవాడు సంఘం కోసం విజ్ఞాపన చేయాలి. నేను అద్భుతమైన ప్రసంగం చెప్పాను, విన్నోళ్ళు అద్భుతంగా బలపడ్డారు, అద్భుతంగా వాళ్ళు దేవునికి కనెక్ట్ అయిపోతారని పొర్రా పాటును కూడా అనుకోవద్దు కూడా అనుకోవద్దు. నీ ప్రసంగం వల్ల జరిగేది కొంచెం అయితే నీ ప్రార్థన వల్ల జరిగేది చాలా ఎక్కువ చాలా ఎక్కువ.
నీ ప్రసంగం వల్ల జరిగేది కొంచెమైతే నీ ప్రార్థన వల్ల జరిగేది
ప్రార్థనలో దేవుని పాదాలు పట్టుకుంటేనే దేవుడు చేసే కార్యం దేవుడు చేస్తాడు. ఆత్మల విషయంలో నాలుగు ఆత్మల్ని నువ్వు రక్షణలోకి నడిపించాలి అంటే నీ ప్రకటనతో పాటు అంతకంటే ఎక్కువగా ప్రార్థన అవసరం. సాక్ష్యం ఇవ్వాలి, అన్ని లెక్కలు ప్రేమ చూపాలి, ఇక మిగిలినంత అవసరమే. అన్నిటికంటే ఎక్కువ మోతాదులో దేవుని పాదాలు పట్టుకోవాలి పాదాలు పట్టుకోవాలి. ఆత్మల నిమ్ము, ఆత్మల నిమ్ము, ఆత్మల నిమ్ము. దేవా నువ్వు కదిలించు, నువ్వు మాట్లాడు.
వారి ఎదుట ఎలా బతకాలో నాకు నేర్పించు. ప్రజల ఎదుట నేను బ్రతకడానికి నాకు సెల్ఫ్ కంట్రోల్ దయచేది. జీవసహితమే వారి జీవితాలను ప్రభావితం చేస్తుందో, వారు బలవంతులవుతారో, వారు ఇంకా అనేక ఆత్మల్ని గెలవగలుగుతారో ఆ ఉపదేశం నా నోట వచ్చేటట్టు చేయి దేవా అని ఉపదేశం కోసం ప్రార్థనే, సాక్ష్యం కోసం ప్రార్థనే. ఆదివారం సన్నిధికి వచ్చి ఆరు రోజులు లోకంలో గడిపే బిడ్డలు సాతాను చేతిలో బందీలు అయిపోయి బ్రేక్ అవ్వకుండా వారు తిరిగి మళ్ళీ ఆదివారానికి వచ్చి అన్నా వందనాలని నీ ముందు పలకాలి అంటే ఈ ఆరు దినాలు ఆ బిడ్డల కోసం నువ్వు చేతులు ఎత్తాలి, కోసం నువ్వు చేతులు ఎత్తాలి. ఓ కాపరి, ఇది పద్ధతి, ఇది పద్ధతి. అది ఇరవై మంది మంది అయినా, ముప్పై మంది గుంపైనా, నలభై అయినా, యాభై అయినా, వంద అయినా సరే ఈ విధంగా విజ్ఞాపన చేసే ఒక క్రమమైన రీతిలో నువ్వు ప్రయాణం చేయగలిగితే తప్పకుండా దేవుని కార్యం చూస్తావు. ఎందుకంటే నిజంగా ఆత్మల భారంతో నువ్వు వచ్చావు కాబట్టి ఈ లెక్కలన్నీ బ్యాలెన్స్ కావాల్సిందే, ఈ పట్టుదల ఉండాల్సిందే, ప్రతి దానికి దేవుని కాళ్ళు పట్టుకోవాల్సిందే.